మళ్ళీ లంజోడకలారా మీరు చేసే తప్పులు, మీరు అమ్ముకునే ఆయిల్లు, మీరు అమ్ముకునే ఖర్చీఫ్లు, దానివల్ల మేము అవమానాలు మోస్తున్నాంరా. యేసుప్రభు ఎక్కడని చెప్పాడు రా లంజోడకలారా ఖర్చీఫ్ అమ్మండి, లేకపోతే ప్రేయర్ ఆయిల్ అమ్మండి, ఇంకొకటి ఏదో మీరు రిచ్ రిచ్ బట్టలు వేసుకుని తిరగండి, పెద్ద పెద్ద సంఘాలు కట్టి ఏసీలు ఎట్టించుకుని బతకండి అని యేసుప్రభు ఎక్కడ చెప్పాడు లంజోడకలారా?
ఇక్కడ బాబు బాబు అని ఎవరో పెట్టాడు కామెంట్. బ్రదర్, నిజంగా ఆయన చనిపోయిన రోజు ప్రేయర్ చేశాను, దేవుడు నా కల్లో చూపించాడు, 6 మెంబర్స్ కలిసి ఒక వాహనంలో తీసుకుని ఒక గోదాంలో కొట్టినట్లు వచ్చింది. బ్రదర్, కేసు పక్కదో పట్టిస్తారని దేవుడు చెప్పాడు. ఇప్పుడు ఈ మాట కనుక నమ్మితే జనాలు ఇలాంటి నిజాలు ఉంటాయని నమ్మితే ఇక ఇది మర్డర్ అని అనుకోవచ్చండి. ఎందుకంటే ఆయన కలలో కనిపించిందట, గోదాంలో కొట్టారట.
అతను ప్రాక్టీస్
మీకు బాబు బాబు గారు మీకు చెప్తున్నాను నేను ఆన్సర్. మీకు
కల్లో ఎవరెవరి పేర్లు కూడా చెప్పేయమను, అది నేను కూడా నమ్మనన్నా. 6 మంది పేర్లు చెప్పమను, వాళ్ళు ఏ ప్రాంతంలో.
చేసిన తర్వాత నేను చచ్చిపోయిన తర్వాత ఒక 10-20 మంది అన్న ఏడ్చి చావునివ్వండి నాకు అని చెప్పి ఆ రోజు నేను మోకాళ్ళ మీద ప్రేయర్ చేశాను. కళ్ళం ఆటోమేటిక్గా నీళ్ళు వచ్చాయి, కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయి, ప్రేయర్ అయిపోయింది. మళ్ళీ ప్రొద్దుట రాత్రి అంతా నిద్ర పట్టలేదు. మళ్ళీ ప్రొద్దుట మామూలే పనికి వెళ్ళాం. రాత్రి భోంచేసేసి 9 గంటలకి పడుకున్నాను. 9 గంటలకు పడుకుంటే బయట నుంచి వచ్చి పిలుస్తున్నాడు, రాజేష్ రాజేష్ అని. దేవుడు ఏం చేశాడో తెలియాలంటే ముందు నా జీవితం ఏంటో తెలియాలి. బట్టలన్నీ ప్యాక్ చేసుకున్నాను, మూట కట్టుకున్నాను, పట్టుకుని బయటకు వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత మీరు పెట్టలేదా బెయిల్, మీరు అప్లై చేయలేదంటే మేము అప్లై చేయలేదంట. ఇంట్లో నా తల్లిదండ్రులు బెయిల్ అప్లై చేయలేదు, కానీ పోలీస్ జైలు నుంచి, ఆ నరకం నుంచి, రాత్రి నిద్ర లేకుండా ప్రొద్దుట నరకం చూపించిన ఆ జైలు నుంచి నన్ను బయటకు వదిలారు. ఏమై ఉంటుంది కారణం? గెస్ చేయగలరు ఎవరైనా? ఏంటంటే అడ్వకేట్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఏంటంటే రాత్రి మా అబ్బాయి వచ్చేసాడు ఏంటి కదా అని. అడ్వకేట్ ఆశ్చర్యపోయాడు, అదే ఆయన ఎలాగ వచ్చేస్తాడు, ఆయనకి బెయిల్ మనం అప్లై చేయలేదు కదా అని. ఆయన కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకి వెళ్ళిన తర్వాత తెలిసింది సోదరులరా ఏం జరిగింది, మాస్టర్ మైండ్ పైనుంచి ఎలాగ ఇక్కడ మ్యాటర్ ఎక్కడ నడిపించారు అనేది నేను కోర్టుకు వెళ్ళిన తర్వాత తెలిసింది. ఏంటి, సెంట్రల్ జైల్లో ఉండి కూడా మీరు అతన్ని ఇక్కడ ప్రొడ్యూస్ చేయలేదంటే తప్పు మీదే. సెంట్రల్ జైల్లో ఉన్న వ్యక్తిని మీరు తీసుకొచ్చుంటే ఆయన బెయిల్ అప్లై చేసుకుంటారు, మీరు తీసుకురాలేదు కక్ష కట్టి. సో అలాంటిది ఈ బెయిల్ ఏ టైంకి వెళ్తే ఆ టైంకి రాజేష్ ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో బయట ఉండాలి. ఎందుకంటే ఆడు నిన్నే అడిగాడు దేవుణ్ణి, రాత్రి అడిగాడు, రేపు ప్రొద్దుట నేను ఇప్పుడు బయట పెడితేనే ఆడు నన్ను నమ్ముతాడు, లేదా వాళ్ళ అమ్మ నాన్న అప్లై చేస్తే బెయిల్ మా అమ్మ నాన్న అప్లై చేశారని అనుకుంటాడు. వాళ్ళ అమ్మ నాన్నకి తెలియకుండా, వాళ్ళ అడ్వకేట్కి తెలియకుండా వాణ్ణి బయట పెడితేనే ఆడు నన్ను నమ్ముతాడు అని దేవుడు నమ్మారు. అని దేవుడు చూడండి వాళ్ళు
అని దేవుడు డిసైడ్ చేశారు. నా విషయంలో డిసైడ్ చేసి వదిలేశారు బయటికి నన్ను. అది దేవుడు డైరెక్ట్ గా నాతో మాట్లాడినట్ట?
ఇలాంటి నిజాలు ఉంటాయని నమ్మితే ఇక ఇది మర్డర్ అని అనుకోవచ్చండి. ఎందుకంటే ఆయన కలలో కనిపించిందట.
రాజేష్ సరిపల్లి అంటాడు. రాజేష్ సరిపల్లికి ఎలా తెలుసు అంటే రాత్రి కళ వచ్చింది, దేవుడు నా కళ్ళలోకి వచ్చి చెప్పాడు. ఇలాంటి లంజవాడికి 9 రోజులు మేము సపోర్ట్ చేసాం. ఇలాంటి లంజవాడికి 9 రోజులు మేము సపోర్ట్ చేసాం.